అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
పత్రిక
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ
అధ్యాయము
పదకొండవ వచనం నుండి
పదకొండవ వచనం నుండి
వచనం నుండి పదహారవ
పదహారవ వచనం వరకు.
పదహారవ వచనం వరకు.
వచనం వరకు.
అయితే క్రీస్తు
అయితే క్రీస్తు
క్రీస్తు
రాబోచున్న మేలుల విషయమై
రాబోచున్న మేలుల విషయమై
విషయమై
ప్రధాన యాజకుడిగా వచ్చి
ప్రధాన యాజకుడు వచ్చి
యాజకులుగా వచ్చి
తానే నిత్యమైన విమోచన సంపాదించి
తానే నిత్యమైన విమోచన సంపాదించి
సంపాదించి
హస్తకృతము కానిది
హస్తకృతము కానిది
కానిది
అనగా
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 ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైనా
ఈ సృష్టి సంబంధము కానిదియో మరి ఘనమైనదియో పరిపూర్ణమైనది అయిన గుడార ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు
గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక
కాక
తన స్వరక్తముతో
తన స్వరక్తంతో
తన స్వరక్తంతో
ఒక్కసారే
ఒక్కసారి
ఒక్కసారి
పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.
పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.
ఏలయనగా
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 మోక మేకల యొక్కయు
మేకల యొక్కయు
మేకల యొక్కయు
ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి
ఎడ్ల యొక్కయు రక్తమును
తాగకూడదు.
మీద
మైలపడిన వారి మీద
మరి
ఆవు దూడ బూడిద
ఆవు దూడ బూడిద
బూడిద
చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు
చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు
వారిని పరిశుద్ధపరచిన ఎడల
వారిని పరిశుద్ధపరిచిన యెడల
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను
తన్ను తాను
తన్ను తను
దేవునికి నిర్దోషినిగా
దేవునికి నిర్దోషినిగా
దేవునికి నిజంగా
అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము
అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము
సత్యము
నిర్జీవ క్రియలను విడిచి
నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి
ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి
కలిగిన అపరాధం నుండి
విమోచనము కలుగుటకై
విమోచనము కలుగుటకై
ఆయన మరణము పొందినందున
ఆయన మరణం పొందిన వలన
మనకు
పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన
పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గుర్చిన
శాసనం కూర్చున్న
వాగ్దానమును పొందు నిమిత్తము
వాగ్దానమును పొందు నిమిత్తము
ఆయన క్రొత్త నిబంధనకు
ఆయన కొత్త నిబంధనకు
మధ్యవర్తి అయి ఉన్నాడు.
అది మధ్యవర్తి అయి ఉన్నాడు.
మధ్యవర్తి ఉన్నారు.
మరణ శాసనం ఎక్కడ ఉండునో
మరణ శాసనం ఎక్కడ ఉండునో
ఎక్కడ
అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని
అక్కడ మరణ శాసనము రాసిన వాని
కానీ
మరణము అవశ్యము.
మరణము అవశ్యము.
అవశ్యం.